కృష్ణానది జలాలపై తెలంగాణకు దక్కాల్సిన హక్కులను కాంగ్రెస్ ప్రభుత్వం కృష్ణానది మేనేజ్మెంట్ బోర్డుకు అప్పగిస్తూ తెలంగాణ రైతాంగానికి తీవ్ర అన్యాయం చేస్తోందని ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ విమర్శలు గుప్పిస్తూ వస్తోంది. ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ దీనివలన తెలంగాణ ప్రజలకు జరిగే అన్యాయాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతో నల్గొండలో భారీ బహిరంగ సభకు ఆ పార్టీ ప్లాన్ చేసింది. అయితే మరో పక్కనేమో అధికార కాంగ్రెస్ ప్రభుత్వం 10 సంవత్సరాల పాటు పరిపాలించిన బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలోనే తీవ్ర అన్యాయం జరిగిందని, తెలంగాణకు దక్కాల్సిన వాటా విషయంలో నిర్లక్ష్యం వహించిందని ఎదురుదాడికి దిగింది. స్వరాష్ట్రంలోనే అధికార, ప్రతిపక్ష పార్టీల మధ్య వివాదం ముదురుతోంది. నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి, మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి, నకిరేకల్, తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యేలు చిరుమర్తి లింగయ్య, గాదరి కిషోర్లతో పాటు సభ ఇన్ఛార్జ్ రవీందర్ సింగ్, బీఆర్ఎస్ శ్రేణులు సభను సక్సెస్ చేసేందుకు దగ్గర ఉండి పర్యవేక్షిస్తున్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. కృష్ణా జిల్లాలో తెలంగాణ హక్కుల పరిరక్షణ కొరకు నల్గొండ కేంద్రంలో రేపు జరగబోతున్న సభకి KCR గారు ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. 14 సంవత్సరాలు KCR నాయకత్వంలో నీళ్ళ కొరకు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రం వస్తే తప్ప మన సమస్యలకు పరిష్కారం కావు అని చెప్పి నా స్వప్నం ధ్యేయం తెలంగాణ రాష్ట్రమే అని చెప్పి 2001లో ప్రకటించి ఉద్యమాన్ని నడిపి KCR చచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో ఆమరణ దీక్ష కూర్చొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా కేంద్రము పక్క రాష్ట్రాల కుట్రలన్నింటినీ కూడా తట్టుకొని గత 10 సంవత్సరాలు యుద్ధం చేసి మరి కృష్ణా గోదావరి జలాల్లో మన హక్కుల్ని కాపాడే ప్రయత్నం KCR గారు చేసిండ్రు, నిలబెట్టిండ్రు. బ్రహ్మాండంగా 2014 నుంచి 2023 వరకు తెలంగాణ వ్యవసాయ రంగం రూపురేఖలన్నీ మార్చి తెలంగాణ రైతాంగానికి ఒక ఊరటనిచ్చిండ్రు. కేవలం గోదావరి కృష్ణ నీళ్లతోనే మన ఆరోగ్యాలు బాగుంటాయని, తెలంగాణలో ఉండే అక్కాచెల్లెళ్ళు ఎవరూ మళ్ళీ రోడ్ల మీద బిందెలు పట్టుకొని తిరగాల్సిన దుస్థితి ఉండొద్దని రెండు నదుల నీళ్లతోని మిషన్ భగీరథ పథకాన్ని తీసుకొచ్చి బ్రహ్మాండంగా మంచినీళ్ళు అందించిండ్రు. కానీ దురదృష్టవశాత్తు ఇవాళ వచ్చిన కొత్త ప్రభుత్వం నెల రోజులు కూడా దాటక ముందే కృష్ణా జలాల్లో మన హక్కుల్ని తీసుకుపోయి కేంద్రానికి దారదత్తం చేసి మళ్ళీ వాళ్ళ కాలు పట్టుకోవాల్సిన దుస్థితి తీసుకొచ్చింది.
అవగాహన లోపంతోనో అనుభవ రాహిత్యంతోనో ఎందుకు ఈ పని చేసినారో సరి చేసుకోండి అని చెప్పినాం. పొరపాటు జరిగిపోతుంది, సరి చేసుకోండి, మీకు తెలిసి జరిగిందా తెలియక జరిగిందా? కేఆర్ఎంబి సమావేశానికి రాష్ట్ర అధికారులను పంపించేటప్పుడు కనీసం ముఖ్యమంత్రి కానీ ఇరిగేషన్ శాఖ మంత్రి కానీ సమీక్ష చేయకుండా వాళ్ళకు ఒక డైరెక్షన్ ఇవ్వకుండా పంపినరు, దానివల్ల జరిగిందని చెప్పినారు ప్రారంభంలో. కానీ గత 10 రోజులుగా వాళ్ళ మాటలు చూస్తుంటే, వాళ్ళ చర్యలు చూస్తుంటే తెలిసే చేసినట్టు కనబడుతూ ఉంది. ఇది అటు పక్కన ఆంధ్రప్రదేశ్తోనూ కావచ్చు, లేదా కేంద్ర ప్రభుత్వంతో వీళ్ళకి ఏదైనా రాజకీయ ప్రయోజనాలు ఇతర ప్రయోజనాల కొరకు కుమ్మక్కై ఇది అప్పచెప్పినలోనే అనుమానాలు వచ్చే పరిస్థితి వచ్చింది. ఇవాళ చెప్పినాం, ఒకవేళ మీరు ప్రభుత్వంగా చేసి ఉండకపోతే పిలవండి అందరినీ, అందరం కలిసి కొట్లాడదామని చెప్పి KCR గారు చెప్పాను. ఇది రాజకీయాలు చేసుకునే సందర్భం కాదు, ఇది మొత్తం మన హక్కుల సమస్య, మన జీవన మరణ సమస్య, ఇది మన బతుకుదెరువు సమస్య. దీని కొరకు అందరం ఒకటే కొట్లాడాల్సిన అవసరం ఉందనే మాట KCR గారు చెప్పారు ప్రారంభంలోనే. కానీ ఎందుకో ప్రభుత్వం పెడచెవిన పెట్టి కాంగ్రెస్ పార్టీగా, రాష్ట్ర ప్రభుత్వంగా ఇతరులపై దాడి చేసి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప సమస్యను సరి చేసుకునే ప్రయత్నం చేస్తలేరు. వాళ్ళకి ఆలోచన ఉన్నట్టు కూడా కనబడతలేదు. మరి ఇటువంటి పరిస్థితులలో ఎట్లా ఉన్నా పరిస్థితులు ఏమైనా సరే తెలంగాణ హక్కుల కొరకు కొట్లాడాల్సింది KCR గారే తప్ప ఇంకోరు ఎవరు కూడా ముందుకు రాని పరిస్థితి ఉంది. మరి ఇటువంటి పరిస్థితులలో KCR గారు ఆరోగ్యం సహకరించకపోయినా ఎట్టి పరిస్థితుల్లో హక్కుల విషయంలో రాజీ పడేది లేదు. నా ప్రాణం ఉన్నంత వరకు తెలంగాణ రైతాంగానికి, తెలంగాణ ప్రజానికానికి ఎక్కడ కూడా చిన్న నష్టం జరగనివ్వను అని చెప్పి ఇవాళ మరో యుద్ధానికి ప్రారంభమైంది. దాంట్లో భాగంగా ఇవాళ కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్న జిల్లాగా నల్లగొండ జిల్లా కేంద్రంలో ఇవాళ మేము బీఆర్ఎస్ పార్టీ నల్గొండ జిల్లా ఏర్పాటు చేస్తున్న సభలో రేపు ముఖ్యమంత్రి ముఖ్య అతిథిగా హాజరై గత 10 సంవత్సరాలుగా ఏం జరిగింది, కృష్ణా జలాల్లో జరిగిన పంచాయతీ ఏంది, కేఆర్ఎంబితో ఏం జరిగింది, కేంద్ర ప్రభుత్వంతో ఎటువంటి యుద్ధం జరిగింది, అన్ని విషయాలు కూడా ప్రజలకు వివరించి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చేసిన తెలివి తక్కువ పని వల్ల ఏం ప్రమాదం జరగబోతుంది, తెలంగాణ మరొకసారి ఎడారిగా మారే ప్రమాదం ఎట్లా వస్తుంది, దానికి మనం ఏం చేయాలి, ప్రజలుగా మన బాధ్యత ఏంది అనే విషయాలన్నింటినీ కూడా ఈ బహిరంగ సభ వేదిక ద్వారా వివరించడానికి KCR గారు వస్తున్నారు. మరి దీన్ని జిల్లాలో ఉన్న రైతాంగానికి, ప్రజలందరికీ, మేధావులు, అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ప్రజా సంఘాలు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందరూ కూడా స్వచ్ఛందంగా కదిలి రండి. ఇది మన జీవన మరణ సమస్య. తెలంగాణ చేతుల్లో అధికారాలు ఉంటే KCR ఏం చేయగలిగిండో చూసిండ్రు. 50 ఏండ్లుగా వాళ్ళు పెంచి పోషించిన ఫ్లోరిన్ను 6 ఏండ్లలోనే మాయం చేసి గత 4 సంవత్సరాలుగా ఒక ఫ్లోరోసిస్ కేసు కూడా నమోదు కాలేదు అని చెప్పి స్వయంగా కేంద్రమే చెప్పే పరిస్థితి తీసుకొచ్చిండ్రు. దేశ చరిత్రలోనే ఎవరు ఊహించని విధంగా భారతదేశంలోనే అత్యంత వరి ధాన్యం దిగుబడి చేసే రాష్ట్రంగా తెలంగాణ తయారు చేసిండ్రు. 2014లో కేవలం 40 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని దిగుమతి చేసిన, ఉత్పత్తి చేసిన ఈ రాష్ట్రం గత సంవత్సరం 3 కోట్ల టన్నులు దాటిందంటే KCR గారు చేసిన ప్రయత్నం వ్యవసాయ రంగం పైన, దానివల్ల రాష్ట్రానికి వచ్చిన ఆదాయం, రాష్ట్రం నుంచి ఆకలిని దరిద్రాన్ని పారదోలిన పరిస్థితిని ప్రజలందరూ కూడా చూసిండ్రు. మరి దయచేసి మీరందరూ కూడా పెద్ద ఎత్తున కదిలి వచ్చి సభలో పాల్గొనాలి. KCR గారు చెప్పే విషయాలు అన్నిటి తీసుకొని రేపటి మన కర్తవ్యం ఏందో కూడా ఇక్కడి నుంచి తీసుకొని పోవాలని చెప్పి నేను జిల్లాలో ఉండే ప్రజానికానికి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.